Hello everyone. As promised, we're going to start off our numerological series starting today. ఎంతోమంది కామెంట్స్లో ఎన్నోసార్లు పెట్టారు, thank you very very much. వాళ్ళందరి పేర్లు కూడా నా జ్ఞాపకం ఉన్నాయి. The team keeps telling me. Thank you, thank you, thank you very much for waiting for so long. Numerological series finally is going to start off today. అసలు numerology అంటే ఏంటి, అంటే సంఖ్యాశాస్త్రం అంటే ఏంటి, అసలు సంఖ్యాశాస్త్రానికి ఏమన్నా ప్రాముఖ్యత ఉందా? భారతదేశంలో సంఖ్యాశాస్త్రానికి తర్వాత జ్యోతిష్యానికి, జ్యోతిష్యం ఎక్కువ, సంఖ్యాశాస్త్రం ఎక్కువ. అసలు మనం పూర్వీకుల నుంచి ఫాలో అయింది ఏంటి, అసలు సంఖ్యాశాస్త్రానికి ఏమన్నా ప్రాముఖ్యత ఉందా, ఏమన్నా ఇన్ఫ్లుయెన్స్ ఉందా మన లైఫ్లో? ఇలాంటివన్నీ కూడా, ఇలాంటి డిస్కషన్స్, చర్చలు అన్నీ కూడా రకరకాల వీడియోస్లో రకరకాల టాపిక్స్ వచ్చినప్పుడు సమయానుకూలంగా టాపిక్కి అనుకూలంగా ఉండేటట్టు చేయడానికి నేను నా సాయశక్తులా నేను ప్రయత్నిస్తాను. And the reason why I'm smiling is numerology అంటే ఇన్ జనరల్ ఎప్పుడూ కూడా మనందరికీ ఉండే నోషన్ ఏంటంటే, ఇంక్లూడింగ్ మీ, నాకు కూడా numerology నాకు నేను పదమూడేళ్ల వయసు అప్పుడు మా నాన్నగారు నాకు ఇంట్రడ్యూస్ చేశారు అది. సో numerology ప్రకారం పేరు మార్పించడం, తర్వాత numerology ప్రకారం రకరకాలు చేయించడం, ఇలాంటివన్నీ మా నాన్నగారు అప్పుడు when I was thirteen, I still remember, అప్పుడు ఆయన చేయడం జరిగింది. నేను అనుకునేదాన్ని numerology ఉట్టి పేరు మార్చేస్తే numerology అయిపోయింది, ఇంకా దీంతో వేరే పనేం లేదు అనుకునేదాన్ని. అంతే కదా, చిన్నపిల్ల తనకి ఏం తెలుసు at the age of thirteen. So when I started learning the subject, ఇంకా ఇంకా deep dive, when I started scuba diving into numerology, that's when I understood saying that name is only a five percent in numerology, right? Five percent అంటే it's like ఉట్టి పర్సంటేజ్ వెయిటేజ్, అంతేగాని పేరుకి అసలు వెయిటేజ్ లేదు అని నేను అనడం లేదు. సో దీంతో పాటుగా రకరకాలు పాటించేవి ఉంటూ ఉంటాయి. అవి ఏంటి, numerology మన డైలీ లైఫ్ని ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, మనం దిన్ ప్రతి దినం, ప్రతిరోజు, ప్రతి సంవత్సరం ఇలా బతుకుతుండగా, ఇలా మన జీవనం కొనసాగిస్తుండగా ఈ numerology, ఈ సంఖ్యాశాస్త్రం అనేది మన లైఫ్లో ఎటువంటి మార్పులు చేయగలదు ప్రతి సంవత్సరం. Say for example, I'll ask you very simple question. Two thousand twenty వచ్చింది, టూ థౌజండ్ ట్వంటీ వన్ వచ్చింది, ట్వంటీ టూ వచ్చింది, ట్వంటీ త్రీ వచ్చింది, ట్వంటీ ఫోర్ వచ్చింది. ఈ సంవత్సరం ఎనిమిదవ నంబర్ అంట, ఈ సంవత్సరం ఏడవ నంబర్ అంట, ఈ సంవత్సరం ఆరో నంబర్ అంట. కరెక్ట్. బట్ ఆ ఆరో నంబర్ సంవత్సరం, ఏడో నంబర్ సంవత్సరం, ఎనిమిదో నంబర్ సంవత్సరం ప్రతి వాళ్ళ మీద కూడా ఒకటే ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందా? ఎలా ఉంటుంది ఆలోచించండి. ఆ ఆరో నంబర్ మీకేంటి, ఆ సెవెంత్ నంబర్ మీకేంటి, ఎయిత్ నంబర్ మీకేంటి?
అటువంటప్పుడు ప్రతి వాళ్ళకి లైఫ్లో ఒకటే ఇన్సిడెంట్ జరగాలి కదా, స్టీరియో టైప్ లాగా. మనం పొద్దున్నే న్యూస్ పేపర్ చదువుతాం. I mean నేను చదవను, నాకు అలాంటి హ్యాబిట్స్ లేవులేండి. I mean I far from negativity. So ఈ న్యూస్ పేపర్ ఇవన్నీ చదువుతూ ఉంటారు. So it is common for everybody, right? So the news is common. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఒక న్యూస్, విజయవాడలో ఉన్న వాళ్ళకి ఒక news. Of course local news changes, but apart from that ఇంకేం చేంజ్ అవ్వదు. News is news, headlines is headlines, whatever is happening in the world happens commonly for everybody. So ఈ నంబర్ సంఖ్యాశాస్త్రం కూడా అందరి మీద కామన్గా వర్తిస్తుందా? Let's watch out. ఇలాంటి సిరీస్కి please feel free to subscribe if you like our content and if you appreciate our content. We will be very grateful and that will allow us to interact with you more. మీతో కాన్వర్జేషన్కి ఇంకా మాకు చాలా చాలా మోటివేట్ చేస్తుంది అండ్ ఎంకరేజ్ చేస్తుంది. అండ్ మీ మనసులో ఏముంది, మీ థాట్స్ ఏంటి, మీ థాట్స్ ప్రాసెసెస్ ఏంటి, అవన్నీ కూడా మేము తెలుసుకుని వాటి ప్రకారంగా కూడా మీ క్వశ్చన్స్ని అడ్రస్ చేయడానికి కూడా మాకు ఒక రకంగా హెల్ప్ అవుతుంది. So please keep watching for more to come. Thank you very much. All the very best. Good luck.